Voice of saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ రోజు మనం presentation of Jesus at the temple, యేసును గుడిలో కానుకగా సమర్పించే పండుగను జరుపుకుంటూ ఉన్నాం. ఈ పండగ Christmas అయిన నలభై రోజుల తర్వాత జరుపుకుంటారు. ఈ పండగను ప్రెజెంటేషన్ ఆఫ్ జీసస్ లేదా మరియమాత శుద్ధీకరణ పండుగ లేక కొవ్వొత్తుల పండుగ అనగా క్యాండిల్ లైట్ మాస్ అని పిలుస్తూ ఉంటారు. మన క్యాథలిక్ చర్చిలో జరుపుకునే పన్నెండు గొప్ప పండుగల్లో ఈ పండగ కూడా ఒకటి. మన గ్రామ సంప్రదాయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే మన గ్రామాలలో పిల్లలకు జన్మనిచ్చిన తల్లులను బాలింతలు అని పిలుస్తూ ఉంటారు. ఆ బాలింతలు పిల్లలకు జన్మనిచ్చినప్పటి నుండి ఇరవై మూడవ రోజు లేదా ముప్పయో రోజు లేదా నలభయో రోజు ఇలా ఒక్కొక్క గ్రామాన్ని బట్టి ఒక్కొక్క ఊరిని బట్టి ఆ బాలింత తల్లుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ తారీఖుల్లో వారికి స్నానాలు చేపిస్తూ ఉంటారు. ఆ స్థానాన్నే శుద్ధీకరణ స్థానము లేదా పురుటి స్థానాలని, బాలింత స్థానాలు అని పిలుస్తూ ఉంటారు. ఈ బాలింత తల్లులకు స్నానం చేపించిన తర్వాతే తల్లి బిడ్డను ఇంటి నుండి బయట ప్రపంచానికి తీసుకుని వస్తారు. ఇది మనకి తెలిసినటువంటి సంప్రదాయం. ఈ సంప్రదాయమే ఇప్పుడు మరియ తల్లి జీవితంలో జరుగుతుంది. లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారం చూస్తే, మోషే చట్ట ప్రకారము వారు శుద్ధి గావించుకునవలసిన దినములు వచ్చినవి. ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపబడవలయును అని ప్రభు ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నట్లు మరియమ్మ యోసేపులు బాలుని యెరూషలేముకు తీసుకుని పోయిరి. మరియ తల్లి యోసేపు గారు బాలుడైనటువంటి క్రీస్తు ప్రభును యెరూషలేము దేవాలయంలో అర్పిస్తూ ఉన్నారు. అదే సమయంలో కృతజ్ఞతగా వారు రెండు పావురాలను కూడా అర్పించారు. అదే సమయంలో మరియ తల్లి యొక్క శుద్ధీకరణ సాంగ్యాలు కూడా వారు జరిపిస్తూ ఉన్నారు. బాలింతలందరూ కూడా మోయిజుని చట్టం ప్రకారం శుద్ధీకరణ సాంగ్యాలు నెరవేర్చాలి. బిడ్డల కన్నా స్త్రీలందరూ కూడా ఈ శుద్ధీకరణ సాంగ్యాలు తప్పకుండా జరిపించుకోవాలి. కానీ మరియమాత పవిత్ర ఆత్మచేత గర్భం ధరించడం వల్ల ఆమె అందరి స్త్రీల వలె అపవిత్రాలు కాలేదు. అందువల్ల మరియ తల్లికి ఈ శుద్ధీకరణ సాంగ్యము అవసరం లేదు. అయినా కూడా మరియ తల్లి స్త్రీలందరితో పాటు తాను కూడా ఒక సామాన్యమైనటువంటి స్త్రీనే అని ఆలోచించారు. వారి సమాజ ఆచారాలు నెరవేర్చడానికి తనను తాను తగ్గించుకున్నారు. వేద చట్టాల్లో రాయబడినటువంటి ప్రతి ఆచారాన్ని మరియ తల్లి శ్రద్ధతో అనుసరించారు, శ్రద్ధతో జరిపించారు. అంటే మరియ తల్లిని చూసి మనం కూడా కొన్ని విషయాలు నేర్చుకోవాలి. మన దేవాలయంలో మన వేద కట్టడాలను మనం కూడా తప్పకుండా నెరవేర్చాలి అన్న విషయాన్ని మరియ తల్లిని చూసి మనం నేర్చుకోవాలి. తాను స్త్రీలందరిలో ఉత్తమురాలని దూతలు పొగిడిన పొగడ్తలతో మరియమాత తనను తాను ఇతర స్త్రీల కంటే చాలా గొప్పదాన్ని అని భావించలేదు. దేవుని కనడం వల్ల నేను పరిశుద్ధురాలని అనే అహంభావం కూడా మరియ తల్లి మనసులోకి రానివ్వలేదు.
నిరుపేదలిచ్చే సామాన్య కానుకలే మరియ తల్లి యోసేపు గారు దేవాలయానికి సమర్పించారు. వారి యొక్క పేదరికాన్ని సంతోషముతో భగవంతుడికి అర్పించారు. ఇదే మరియ తల్లి యోసేపు గారిలో కనిపించే వినయము. రాజులకు రాజైన దేవుని తల్లి అయినటువంటి మరియ తల్లి ఈ లోక కీర్తిని గాని, బహుమానాలను కానీ, గొప్పలను కానీ నలుగురు నోట పొగిడించుకోవాలి అని కానీ ఆశపడలేదు. చాలా వినయం చూయించి మోషే చట్టానికి ఆమె విధేయించి దేవుని దేవాలయానికి సమర్పించి తన యొక్క శుద్ధీకరణ సాంగ్యాలను నెరవేర్చారు. యెరూషలేము దేవాలయము దేవాలయ ప్రాంగణమంతా జన సందోహముతో కిటకిటలాడుతూ ఉంది. బాబిలోనియాలో సుదీర్ఘ ప్రవాసం ముగిసిన తర్వాత కట్టబడినటువంటి అందమైన సుందరమైన దేవాలయమే ఈ యెరూషలేము దేవాలయం. ఈ దేవాలయం ఎంతో వైభవపేతంగా మెరుస్తూ అందంగా కనిపిస్తుంది. ఆలయానికి వచ్చిన ప్రజలందరూ కూడా ఒక ప్రక్క దేవునికి మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. మరొక ప్రక్క ఆలయం యొక్క వైభవము, దాని అందాన్ని చూసి విస్మయం చెందుతూ ఉన్నారు. వారి మధ్య ఇంత చక్కని అందమైన దేవాలయం నిర్మించుకోవడానికి దేవుడు వారికి మరొక అవకాశాన్ని కల్పించినందుకు ప్రజలందరూ కూడా దేవుని స్తుతిస్తూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇటువంటి భక్తివంతమైనటువంటి వాతావరణంలో పసివాడైనటువంటి యేసుని తీసుకుని మరియా యోసేపులు యెరూషలేము దేవాలయానికి వచ్చారు. ధర్మశాస్త్రం ప్రకారం ఆ తొలుచూలు మగబిడ్డను దేవునికి అర్పించడానికి ఆలయంలోనికి వచ్చారు. ఎంతో అందముగాను ప్రజల కదలికలతో ఎంతో సందడితో ఉన్న ఆ ఆవరణమును చూసి మరియా యోసేపులు కూడా ఆనందించారు. పిలవకుండానే తెలియకుండానే ప్రజలందరూ కూడా ఈ లోక రక్షకుని ఆలయ ప్రవేశానికి బారులు తీరి వచ్చారా అన్నట్లుగా ఆ రోజు ఆ పండగ అంత ఘనంగా జరిగింది. కనుల పండగగా ఉన్న ఆ వేడుకల వేళ నరుడును దేవుడును మెస్సయ్య అయినటువంటి బాలయేసును మరియ తల్లి దేవాలయంలో సమర్పించారు. ఆలయ బాధ్యతలు పూజలు నిర్వహిస్తున్న సిమియోను ప్రవక్త ఆ శిశువును తన చేతుల్లోనికి తీసుకున్నాడు. ఎనభై నాలుగు సంవత్సరాల నుండి ఆలయంలోనే పరిచర్యలు అందిస్తున్న ప్రవక్త అన్న కూడా అక్కడే ఉన్నారు. దేవాలయంలో అర్పణ సాంగ్యాలన్నీ కూడా పూర్తయిన తర్వాత లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ప్రకారం సిమియోను ప్రవక్త ఆ శిశువును చూచి, ఇదిగో ఈ బాలుడు ఇజ్రాయేలీల్లో అనేకుల పతనమునకును ఉద్ధరింపుకును కారకుడు అగును. ఇతడు వివాదాస్పదమైన గుర్తుగా దేవుని చేత నియమింపబడి ఉన్నాడు అని తెలియచేశారు. ఆ మాటలు విన్న మరియమ్మ యోసేపు గారు చాలా కంగారు పడ్డారు, కలత చెందారు. మరియ తల్లి హృదయం పరిపరి విధాలుగా ఆలోచనలోనికి వెళ్ళిపోయింది. వివాదాస్పదమైనటువంటి గుర్తు అనగానే మరియ తల్లి చాలా కలవరపడ్డారు, భయపడ్డారు. ఆమెతో పాటు యోసేపు గారు కూడా ఆశ్చర్యపోయారు. రానున్న రోజుల్లో ఈ బాలుడికి ఎటువంటి ప్రమాదాలు దారితీస్తాయో అని వారిద్దరు కూడా ఆలోచనలో పడ్డారు.
సిమియోను ప్రవక్త అంతటితో ఆగలేదు. ఆయన మరలా, అమ్మా మరియమ్మ, ఒక ఖడ్గం నీ హృదయమును దూసుకొని పోనున్నది అని మరింత బాధాకరమైనటువంటి విషయాన్ని మరియ తల్లికి తెలియచేశారు. అప్పటికే బాధతో ఉన్న మరియ తల్లి హృదయం మరింత బాధకు గురయ్యింది. ఆ వింత సందేశంలో ఉన్న రహస్యం మరియ తల్లికి అర్థం కాలేదు. తన బిడ్డకి ప్రమాదం వాటిల్లబోతుందేమో అని ఏదో ఆలోచనలో పడిపోయారు మరియ తల్లి. మానసిక వేదనలో పడి కంగారు పడడం మొదలుపెట్టారు. ఆ తల్లి పిల్లలకు రాబోయే కాలంలో ఎటువంటి ప్రమాదం వాటిల్లుతుందో అని బాధపడుతూ ఉన్నారు యోసేపు గారు. ఇలా సిమియోను ప్రవక్త చెప్పిన విషయాలతో యోసేపు గారు మరియ తల్లిలో ఇద్దరిలో కలవరం మొదలయ్యింది. యేసు వివాదాస్పదమైన గుర్తుగా ఉంటాడు అని, ఆ కారణం చేత మరియ తల్లి హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకుపోతుంది అని సిమియోను ప్రవక్త తెలియజేయగానే మరియ యోసేపులు బాధపడడం మొదలుపెట్టారు. అయినా కూడా ప్రవక్త అయినటువంటి అన్న చెప్పిన కొన్ని విషయాలను విని వారు మరలా సంతోషించడం మొదలుపెట్టారు. ఎనభై నాలుగు సంవత్సరాల పాటు యెరూషలేము మహాదేవాలయంలోనే ఉపవాసం ఉంటూ ప్రార్థనలు చేసుకుంటూ రేయింబవలు దేవుని సేవలోనే మునిగి ఉన్న ప్రవక్త అయినటువంటి అన్న దేవాలయంలో సమర్పించబడినటువంటి బాలుడైన యేసును చూసి దేవుణ్ణి స్తుతించింది. కడు వృద్ధురాలును దైవభక్తి గల ఫెనియేలు పుత్రిక అయినటువంటి ఆమె దేవునికి వందనాలు తెలియచేసింది. ఆ తర్వాత ఆ బాలుడు గురించి వెలుగెత్తి ఇట్లా చెప్పింది: యెరూషలేము విముక్తి కొరకు యూదులు ఆసక్తితో ఎదురు చూస్తున్న రక్షకుడు ఈ బాలుడే అని ప్రకటించింది. ఆ ప్రకటన వినగానే మరియ తల్లి యోసేపు గారిలో ఉన్న దుఃఖమంతా పోయింది. ఈ బాలుడు ద్వారా లెక్కకు మించినన్ని ఆత్మలు రక్షించబడతావి అనే తలంపు యోసేపు గారికి చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ చిన్న బాలుడే దేవునికి పైనున్న స్వర్గమునకు ప్రజలను సంపాదిస్తాడా అనే ఆలోచన ఎంతో ఆనందాన్ని మరియకు యోసేపుకు కలిగించింది. ఈ చిన్నవాడు మిన్నె అయినటువంటి రక్షణ సాధిస్తాడు అనే ఆలోచనే వారికి కాస్త మనశ్శాంతినిచ్చింది. అయితే తల్లిదండ్రులైనటువంటి మరియా యోసేపు గారు బాధపడడం చూసిన దేవుడు అన్నా ద్వారా వెను వెంటనే సంతోషకరమైనటువంటి విషయాలను కూడా తెలియజేశారు. ఈ విధంగా క్రీస్తు ప్రభు యొక్క శ్రమల గురించి, క్రీస్తు ప్రభు ద్వారే వచ్చే రక్షణ గురించి దేవుడు ఆ రోజే ముందుగానే యెరూషలేము దేవాలయంలో తెలియజేశారు. ఈ విధంగా ఆ రోజు యెరూషలేము దేవాలయంలో ఈ పండగ ప్రజల మధ్య ఎంతో ఘనంగా జరిగింది. తర్వాత కాలంలో ప్రజలందరూ కూడా ఈ పండగను మర్చిపోయారు. అయితే నాలుగో శతాబ్దంలో మెథోడియస్ ఆఫ్ పటారా గారు మళ్ళీ ఈ పండగ చేయడం మొదలుపెట్టారు. అప్పటిలో పవిత్ర భూమి అయినటువంటి యెరూషలేము దేవాలయంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఊరేగింపుగా దేవాలయానికి వస్తూ ఉండేవారు. అలా ప్రజలందరూ కూడా ఒకటేసారి ఊరేగింపుగా దేవాలయంలోకి వచ్చి దేవాలయంలో కూర్చొని దీర్ఘదర్శి అయినటువంటి సిమియోను గారు చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉండేవారు.
తర్వాత కొన్ని సంవత్సరాలకి ప్రజలందరూ కూడా దేవాలయం నుండి శ్మశాన వాటికకు పాటలు పాడుకుంటూ వెళ్లేవారు. అలా ప్రజలందరూ కూడా ప్రదక్షిణగా వెళుతూ ఉండేవారు. తిరిగి అదే ప్రదక్షిణగా దేవాలయానికి వస్తూ ఉండేవారు. అలా వారు శ్మశాన వాటిక నుండి ప్రదక్షిణగా వస్తున్నప్పుడు గురువు బాలయేసు స్వరూపాన్ని పట్టుకొని వారికి ఎదురుగా వెళ్లేవారు. అప్పుడు వారందరూ గురువుతో కలిసి లూకా సువార్త ఒకటో అధ్యాయం అరవై ఎనిమిది డెబ్బై తొమ్మిది వచనాల ప్రకారం జెకర్యా పాడినటువంటి ప్రవచనాన్ని పాట రూపంలో కానీ లేదా చదువుకుంటా గాని వారందరూ గుడిలోనికి వస్తూ ఉండేవారు. అలా ప్రజలందరూ కూడా ప్రదక్షిణగా గుడిలోనికి వచ్చి దివ్య బలి పూజలో పాల్గొంటూ ఉండేవారు. తర్వాత కాలంలో నాలుగు వందల యాభై ఏడీలో యెరూషలేములో ప్రజలందరూ కూడా దివ్య బలి పూజ సమయంలో వెలిగించిన కొవ్వొత్తులను పట్టుకోవడం ఒక ఆచారంగా మొదలుపెట్టారు. మొదటిలో ఈ పండగ చాలా చిన్నగానే జరుపుకునేవారు. కానీ ఐదు వందల నలభై ఒకటిలో కాన్స్టెంట్ నోపల్లో ఒక భయంకరమైనటువంటి plague వ్యాధి సంభవించింది. దానితో ఒకటే రోజుకి వేల మంది ప్రజలు చనిపోతూ ఉండేవారు. దానితో చక్రవర్తి జస్టిస్ వన్ గారు కాన్స్టెంట్ నోపెల్ ప్యాట్రిక్ గారితో మాట్లాడి మొత్తం సామ్రాజ్యం అంతా కూడా ఉపవాసముతో కూడిన ప్రార్థనలు చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. పట్నాలు మరియు గ్రామాలలో బాలయేసును ఊరేగించాలి అని ఒక నిర్ణయానికి వచ్చారు. అలా వెలిగించిన కొవ్వొత్తులతో, ఉపవాస ప్రార్థనలతో, బాలయేసును ఊరేగింపుతో ఆ దేశం అంతా కూడా తిప్పుతూ ఉండేవారు. అలా ఆ దేశంలో వ్యాపించినటువంటి plague వ్యాధి పోతుందని, చెడు నుండి విముక్తి కలుగుతుంది అని వారు బలంగా నమ్మి ఊరేగింపుగా ప్రార్థన చేస్తూ ఉండేవారు. అక్కడ ప్రజల యొక్క ప్రార్థన వల్ల, దేవుని దీవెనల వల్ల వారి ప్రార్థన చేసిన తర్వాత ఆ దేశంలో వ్యాపించినటువంటి ఆ plague వ్యాధి పూర్తిగా మట్టుమాయమైపోయింది. ఈ భయంకరమైనటువంటి plague వ్యాధి అంతరించిపోవడంతో ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించారు. మళ్లీ సంవత్సరం అనగా ఐదు వందల నలభై రెండులో ఈ పండగను ఇంకా చాలా గొప్పగా చేసుకోవాలని, దేవునికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి అని అక్కడ ప్రజలు నిర్ణయించారు. దానికి గాను పోప్ ఒకటవ గ్యాలక్సీ గారిని పిలిచి ఈ పండగను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. తర్వాత కాలంలో ఐరోపా దేశాలకు ఈ Candlemas చాలా ముఖ్యమైన పండగగా మారింది. పదో శతాబ్దంలో బెనడిక్షనల్ ఆఫ్ సెయింట్ ఎథెల్ వోల్డ్ ప్రకారం విచెస్టార్ బిషప్ గారు కొవ్వొత్తులను ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఆశీర్వదిస్తూ ఉండేవారు. షేక్స్పియర్ యొక్క twelfth night Candlemas day పుస్తకం ప్రకారం పదహారు వందల రెండులో ఈ పండగను రికార్డ్ చేయడం జరిగింది. ఈ క్యాండిల్ లైట్ మాస్లో ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తే అప్పులు త్వరగా తీరిపోతాయని, పోలీస్ స్టేషను, కోర్టు కేసులు పరిష్కరించబడతాయి అని విశ్వాసులు నమ్ముతూ ఉన్నారు. ప్రెజెంటేషన్ ఆఫ్ జీసస్ పండుగ Christmas తేదీ పైన ఆధారపడి ఉంటుంది. లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై రెండు నలభై ప్రకారము క్రీస్తు ప్రభు జీవితంలో జరిగిన ప్రతి సంఘటనను గుర్తు చేస్తూ నలభై రోజుల తర్వాత ప్రభును సమర్పించే ఈ పండగ జరుపుకుంటారు. ఈ రోజున కొవ్వొత్తులను ఆశీర్వదించడం మరియు శిశువు అయినటువంటి బాలుడైనటువంటి యేసును అన్యజనులకు వెలుగు కాంతి అని లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై మూడు ప్రకారం సిమియోను గారు చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటారు.
ఈ క్యాండిల్ లైట్ మాస్ తర్వాత రోజున అనగా ఫిబ్రవరి మూడో తారీఖున పునీత బ్లేజ్ గారి పండగను జరుపుకుంటూ ఉంటాము. గొంతు క్యాన్సర్, గొంతు నొప్పులు, గొంతు సంబంధితమైనటువంటి రోగాలతో బాధపడేవారు పునీత బ్లేజ్ గారి మధ్యవర్తిత్వ ప్రార్థనలతో ఆ గొంతు రోగాలు తగ్గుతున్నాయి అని విశ్వాసులు నమ్ముతూ ఉన్నారు. అందుకే ప్రజెంటేషన్ ఆఫ్ జీసస్ పండగకు వెలిగించినటువంటి ఆ కొవ్వొత్తులతో గొంతు రోగాలతో బాధపడే వారి గొంతు దగ్గర పెట్టి ప్రార్థన చేయడం ఒక ఆచారంగా వస్తుంది. ఇంకా యెరూషలేము దేవాలయంలో ఉన్నటువంటి భక్తుడును పూజారి అయినటువంటి సిమియోనును కాథలిక్ చర్చిలోను, లూథరన్ చర్చిలో, ఆంగ్లికన్ కమ్యూనియన్ చర్చిలో, ఈస్టర్ ఆర్థోడాక్స్ చర్చిలో, ఓరియంటల్ ఆర్థోడాక్స్ చర్చిలో ఈయన్ని పునీతుడుగా గౌరవిస్తూ ఉంటారు. కాథలిక్ చర్చిలో రోమన్ మార్టాలజీ ప్రకారం ఫిబ్రవరి మూడో తారీఖున, సెర్బన్ ఆర్థోడాక్స్ చర్చిలో ఫిబ్రవరి పదహారో తారీఖున ఈ సిమియోను గారి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. క్రీస్తు ప్రభు యొక్క దేవాలయ సమర్పణ మరియు మరియ తల్లి శుద్ధీకరణ పండగకు జరిగే దివ్య బలి పూజలో మనం తప్పకుండా హాజరవ్వాలి. మనందరం పరలోకమనే నిజమైన దేవుని ఆలయంలోకి వెళ్ళడానికి అనర్హులము. అయినప్పటికీ మరియ తల్లి దయతో ఆ తల్లితో కలిసి దేవుని స్వర్గమైన దేవుని ఆలయంలోకి రమ్మని మనలందరినీ ప్రేమతో పిలుస్తూ ఉన్నారు. దేవుని రక్షణ ప్రణాళికకు ఆమె తెలిపిన సమ్మతే మనందరికీ దేవాలయం అనే పరలోక తలుపులు తెరుచుకోవడానికి కారణమైంది. మరియ తల్లి దయ వల్లే శక్తిమంతుడైనటువంటి దేవుని దృష్టికి మనం వెళ్ళాము, ఎన్నుకోబడిన జాతిగా మనం ఉన్నాము. దేవాలయంలో బాలయేసును యోసేపు గారు తన తండ్రి దేవుడికి సమర్పించమని పూజారి చేతిలో ఎలా పెడుతున్నారో, క్రీస్తు ప్రభుతో కలిసి జీవించడానికి ఆశపడే మనల్ని తండ్రి సమక్షానికి యోసేపు గారు సమర్పిస్తూ ఉన్నారు. అలాగే సిమియోను అన్న ప్రవక్తల వలె నీతిమంతులు సజీవంగా ఉన్నప్పుడే దేవుణ్ణి కళ్ళారా చూస్తారు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ రోజు నుండి మన అందరి ఆత్మలు ప్రభు యొక్క కొత్త దేవాలయంగా భావించుకోవాలి మరియు స్వర్గంలో ఉన్న మన తండ్రి చేత మన ఆత్మలు శుద్ధి చేయబడ్డావి అని గుర్తుంచుకోవాలి. మన ఆత్మ అనే దేవాలయంలోకి వచ్చే క్రీస్తు ప్రభుని పరిశుద్ధంగా ఆహ్వానించుకోవాలి. సిమియోను అన్న ప్రవక్తల వలె క్రీస్తు వెలుగును ఇతరులకు పంచాలి. క్రీస్తు వెలుగును అన్యుల దగ్గరికి మోసుకొని వెళ్ళాలి. అలా ఉండాలి అని అంటే మనం ముందుగా నీతివంతమైనటువంటి పవిత్ర జీవితం జీవించడం అలవాటు చేసుకోవాలి. మన రక్షకుడైనటువంటి ప్రభుని మోషే చట్టానికి అనుగుణంగా దేవుని యొక్క తల్లిదండ్రులైనటువంటి మరియమ్మ, యోసేపు గారు దేవాలయంలో ఉన్న దేవుని తండ్రికి సమర్పించారు. ఆ సమయంలో మన ఆత్మలు కూడా శుద్ధి చేయబడ్డాయి మరియు మనం క్రీస్తు ప్రభుతో పాటు పరలోక భాగ్యాన్ని పొందుకున్నాము. అందుకు మనం దేవునికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇక నుండి మన జీవితాంతము మన ఆత్మలో దేవుని యొక్క కాంతిని, దేవుని యొక్క వెలుగును నింపుకొని దేవుని వెలుగును అన్యుల దగ్గరకు తీసుకొని వెళ్లేలాగా సిమియోను అన్న ప్రవక్తల్లాగా నీతివంతమైనటువంటి జీవితం జీవించడానికి కావలసినటువంటి సహాయాన్ని దేవుడు మనకి దయచేయాలని, మంచి మార్గంలో మనం జీవించే ప్రయత్నం చేయాలి అని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడయుండి దేవుని యొక్క ప్రేమలో సేవలో ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.